హలో అండి, నమస్తే. ఈ దసరాకైతే మనం బ్యూటిఫుల్గా బ్లౌజ్ రెడీ చేసుకోవచ్చు. నేనైతే మిర్రర్ వర్క్ చేస్తున్నాను. మిర్రర్ వర్క్ మనం ఇంట్లోనే ఈజీగా కుట్టిన బ్లౌజ్కైనా లేకుంటే మనము కట్ చేయకున్న బ్లౌజ్కైనా ఈజీగా మిర్రర్ వర్క్ అయితే వేసుకోవచ్చు. ఫుల్ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను రెండు రకాల మిర్రర్స్ అయితే వాడుతున్నాను. డైమండ్ షేప్ ఒకటి, సర్కిల్ షే షేప్లో రెండు అయితే వాడుతున్నాను. ముందుగా గమ్ అతికించుకొని గమ్ పెట్టి రౌండ్ మిర్రర్ అయితే ఇలా అతికించుకుంటున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా మనము మిర్రర్ వర్క్ అనేది వేసుకోవచ్చు, చేత్తోనే వేసుకోవచ్చు. ఇచ్చుదారాలు ఇవి, నేనైతే ఇచ్చుదారంతో వేస్తున్నాను. వైట్ తీసుకున్నాను ఫస్ట్ ఫస్ట్ లైన్ అంతా వైట్ వేస్తాను, అందుకని వైట్ థ్రెడ్ అయితే తీసుకున్నాను ఇచ్చి దారము. ఫస్ట్ మీకు ఎగ్జాంపుల్ అయితే ఒకటి చూపిస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా బ్లౌజ్ మొత్తం వేసుకోండి, చాలా అందంగా వస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి. ఇలా నాలుగు వైపులు చూడండి, నేను కుట్టే విధంగా దారం అయితే ఎక్కడ కిందకి దించామో దాని వెనక నుంచే మళ్ళీ మిర్రర్ సైడ్కి కుట్టు వేసుకోవాలి. ఇలా పైనుంచి అంటే డబ్బా షేప్లో వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. ఇది రాని వారికి బాగా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా బ్లౌజ్కి అయితే వర్క్ వేసుకోవచ్చు. వేలకు వేలు ఖర్చు పెట్టుకునే కంటే ఇంట్లోనే ఈజీగా వేసుకోవచ్చు. నాలుగు వైపులు ఈ డబ్బా ఆకారంలో అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా పైకి దారం తీసి, పైకి సూదిలా దారం తీసి ఇలా గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలి. దీన్ని గొలుసు కుట్టు అంటారు. ఇలా ఇప్పుడు నాలుగు వైపులు వేసాను కదా దారము, అది ఫస్ట్ లాక్ లాక్ చేయడానికి ఇలా కిందకు ఒకసారి దించి మళ్ళీ తీసి మొత్తం చుట్టూ అయితే గొలుసు కుట్టు ఇలా వేసుకోవాలి. అంటే మిర్రర్ మొత్తం లాక్ అయిపోతుంది, బయటకు అస్సలు రాదు. మళ్ళీ వర్క్ అనేది నీట్గా వస్తుంది. ఇది మీరు కుట్టిన బ్లౌజుకి కూడా వేసుకోవచ్చు ఇలా ఈజీగా. కుట్టని బ్లౌజ్ కనే లేదు, కుట్టిన ఒకవేళ మిషన్లో కుట్టడం రాని వాళ్ళు కుట్టిన బ్లౌజ్ మీద కూడా వేసుకోవచ్చు, చిన్న ఫ్రేమ్తో కూడా వేసుకోవచ్చు. చేత్తోనే ఇలాంటి వర్కులు చాలా ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైతే తప్పకుండా లైక్ చేయండి. ఇది రాని వారికైతే ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా గొలుసు కుట్టు అయితే చుట్టూ కుట్టుకోవాలి. నాలుగు వైపులు కుట్లు వేసాం కదా, నాలుగు వైపులని మొత్తం కవర్ చేసుకొని ఇలా అయితే చుట్టూ గొలుసు కుట్టు అనేది కుట్టుకుంటే మనకి మిర్రర్ అనేది లాక్ అయిపోతుంది.
మిర్రరు మనం వాడేటప్పుడే ఇలా అద్దంలో గాజు మిర్రర్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పటికీ ఇట్లా వంగిపోయి ఇరిగిపోవడం అనేది ఉండదు. నీట్గా అందంగా అయితే కనిపిస్తుంది. మనం ప్లాస్టిక్ మిర్రర్స్ తీసుకున్నామంటే మనకి కష్టం దండగా. ఎందుకంటే కుట్టి కొన్ని రోజులు రెండు సార్లు వాష్ చేసామంటే చాలు, అవి ఇరిగిపోయినట్టు ఊడిపోయే ఊడిపోతాయి. ఈ ఇలా గ్లాస్ మిర్రర్స్ అయితే అస్సలు ఊడిపోవు. మళ్ళీ చాలా అందంగా నీట్గా వర్క్ అయితే కనిపిస్తుంది. ఇలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా చుట్టూ గొలుసు కుట్టు అయితే ఇలా కుట్టుకోవాలి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ పెడుతున్నాము, కానీ అంతగా వ్యూస్ అయితే రావట్లేదు. మీరు లైక్ చేస్తే మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మిర్రర్ కుట్టుకున్న తర్వాత చూడండి, నేను రౌండ్గా అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచు ఇంచు వరకు గ్యాప్ ఇచ్చి అతికించుకున్నాను. మీ ఇష్టం, ఇంచు వరకు కూడా వెడల్పుతో కూడా అతికించుకోవచ్చు. ఇప్పుడు రెండు సర్కిల్ మిర్రర్స్ సెంటర్లో ఇలా డ డైమండ్ మిర్రర్ అయితే ఇలా అతికించుకోవాలి. ఇలా మొత్తం అతికించుకుంటే చూడండి, థ్రెడ్ కుట్టకంటనే ఇలా మొత్తం కుట్టామంటే చాలా లుక్ వస్తుంది. నేను వైట్ ఇచ్చి దారం వాడాను కదా, ఇప్పుడు రెడ్ వైట్ మిక్స్డ్ వాడుతున్నాను. ఇలా మొత్తం కుట్టేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. Okay, thanks for watching.